సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. Hello sir.
Hello అండి.
సార్, మొత్తానికి ఎప్పుడెప్పుడా ఎన్నికలు అని ఎదురు చూసాం. సో మొన్నటి వరకు హోరా హోరీగా అందరూ ప్రచారాలు అన్నీ అయిపోయినాయి, ముగిసిపోయినాయి, ఎన్నికలు <laughs> పోలింగ్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు రిజల్ట్ కోసం అందరూ వెయిటింగ్లో ఉన్నారు. So first of all Pithapuram ఇదే హాట్ టాపిక్ ఇప్పుడు నడుస్తుంది. సో పిఠాపురంలో Pawan Kalyan గారు గెలుస్తారా గెలవరా, దీనిపైనే కొన్ని వెయ్యి కోట్ల పైన బెట్టింగ్ కూడా నడుస్తూ వస్తుంది, గెలుస్తారని గెలవరు అని. సో నిజానికి అసలు ఎలా ఉంది సార్ అక్కడ మొత్తానికి పవన్ కళ్యాణ్కి? అంటే పోలింగ్ జరుగుతున్నప్పుడే కొంతవరకు రిజల్ట్ అనేది కూడా తెలుస్తుంది కాబట్టి, సో ఎంతవరకు ఆయనకి పోలింగ్ అయ్యే అవకాశం ఉంది, ఎన్ని ఓట్లు వచ్చే అవకాశం ఉంది, ఎంత మెజారిటీ తోటి గెలిచే అవకాశం కనిపిస్తుంది అసలు?
డెఫినెట్గా మీరు మొత్తం అన్ని చాలా క్వశ్చన్స్ అడిగారు. డెఫినెట్గా రాష్ట్రం మొత్తం కాకుండా దేశం మొత్తం కూడా Pawan Kalyan ఎవరు, ఈ దశాబ్దం పైన ఈ పార్టీ, ఇతను మోదీ గారు ఎందుకు ఇష్టపడుతున్నారు, ఈ కూటమి ఏ విధంగా వెళ్తుందనే పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చ నేషనల్ మీడియాలో కూడా జరిగింది. అయితే పిఠాపురం, what is Pithapuram అంటే మనం ఎందుకు సేఫ్గా ఎంచుకున్నాడు, ఇక్కడ గాజువాక కాదని భీమవరం కాదని ఎందుకు పిఠాపురం ఎంచుకున్నాడు అని వ్యూహాత్మకంగా ఎంచుకున్నాడు. ఎవరు స్ట్రాటజీకి చివరికి అధికార పక్షానికి అంతుపట్టకుండా ముందు ఉదయని పంపించి అక్కడ గ్రౌండ్ లెవెల్ చేపించుకొని సర్వే, తర్వాత కాకినాడ ఆయన ఎంపీకి పంపించి ఈయన ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఊహించలే, చివరికి వంగా గీత గారు కూడా ఊహించలే, ఆయన ఆమె ఎంపీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా వచ్చింది. కాకపోతే ఇక్కడ పిఠాపురం అనేది చారిత్రాత్మక ప్రదేశం, ఆంధ్ర కాశీగా విరాజిల్లుతున్న ప్రదేశం, అభివృద్ధికి అంతగా నోచుకోని ప్రదేశం. దాన్ని ఈయన చాలా సిస్టమేటిక్గా నేను ఇక్కడే ఉంటాను, మీ మీ దగ్గరే ఉంటాననే భావన కలిగించాడు. ఇల్లు తీసుకున్నాడు, సొంత స్థలం కొనుక్కున్నాడు, ఎలిప్యాడ్ కూడా గొల్లపురంలో ఒక ఆ స్థలం కూడా కొనుక్కున్నాడు. చాలా వ్యూహాత్మకంగా ఉన్నాడు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అధికార పక్షం కూడా ఇంత ఇదిగా ఇన్వాల్వ్ అవుతాడని అనుకోలే. అంతకుముందు గాజువాకలో మీరు భీమవరంలో చూశారు, ఏదో ఒకటి రెండు సార్లు వెళ్ళాడు తప్పితే ఈ పిఠాపురం నియోజకవర్గం ఆయన అసెంబ్లీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పదహారు సార్లు వెళ్ళాడు. నివాసంతో పదహారు సార్లు ప్రచారం, రోడ్ షోలు, రామ్ చరణ్ అన్నీ కలిసి వచ్చినాయి ఆయనకి. అని అందరూ ఒకటయ్యారు ఇక్కడ. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అసెంబ్లీలో అడుగు పెట్టాలి అనే భావన ప్రజలు తీసుకొచ్చారు. సాక్షాత్తు పార్టీ అధ్యక్షుడే వాళ్ళ సొంత ఊర్లో పోటీ చేస్తున్నందుకు ప్రజలు కూడా నిరాజనాలు పలికారు. మనం చూసాం, దేశ విదేశాల నుంచి వచ్చి కూడా ఆయన ప్రచారం చేశారు వాలంటరీగా.
అవును,
నా మిత్రుడైతే అమెరికా నుంచి వచ్చి దాదాపు రెండు లక్షలు ఖర్చు పెట్టుకుని ఫ్లైట్ టికెట్ తెచ్చుకొని కేవలం ఓటేయటానికి వచ్చాడు.
ఓ that's great.
అంటే ఓటు విలువ ఎంత అనేది మనం తెలుసుకున్నాం. ఇకపోతే రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఓటర్లు పిఠాపురంలో ఉంటే దానికి ఓటు హక్కు వినియోగించుకున్నారు రెండు లక్షల యాభై రెండు లక్షల ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది మంది. అంటే ఇంచుమించుగా ఎయిటీ పర్సెంట్ అక్కడ ఓటు పోలైందంటే మనం అర్థం చేసుకోవాలి. Eighty six point eight seven percent అంటే ఆల్మోస్ట్ ఓటింగ్లో పాల్గొన్నారు. అనివార్య పరిస్థితుల్లో రాని వాళ్ళు తప్పితే రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఓట్లలో రెండు లక్షల ఐదు వేల మూడు వందల అరవై తొమ్మిది ఓట్లు పోలైనాయి. దాంట్లో వచ్చేసరికి మహిళ ఓట్లు వచ్చేసరికి పురుషులది లక్ష మూడు వేల ఆరు వందల నాలుగు ఓట్లు ఆల్మోస్ట్ పురుషులు పాల్గొన్నారు. తర్వాత లక్ష ఒక వెయ్యి ఏడు వందల అరవై రెండు ఓట్లు మహిళలు. ఇక ట్రాన్స్జెండర్స్ అయితే వాళ్ళు కూడా వాళ్ళు కూడా పాల్గొన్నారు. అంటే ఓటర్లు అందరూ కూడా పాల్గొనాలనే ఆకాంక్ష కలిగింది కాబట్టి ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం పోలైంది. కొన్ని కొన్ని గొల్లప్రోలు లాంటి విలేజ్లు అయితే మూడు మండలాల్లో, తర్వాత ఉప్పాడ, లేకపోతే పిఠాపురం, గొల్లప్రోలు గొల్లప్రోలు ఈ కీలకంగా వన్ సైడ్ అయిపోయింది. వైసీపీకి ఏజెంట్లు కూడా లేకుండా ఉన్నారు. ఎందుకంటే మహిళలు కూడా తండోపతండాలుగా రావటం, నైట్ పదకొండింటి దాకా ఓటు వినియోగించుకోవటం, నా ఓటు నేను గెలిపించుకోవాలి పవన్ అనే భావన ప్రజల్లో కలగటం, చివరిగా ఎప్పుడు కూడా కడపకి ఇడుపులపాయలో లేకపోతే ఎక్కడో ప్రచారం చేసే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పిఠాపురమే కాన్సన్ట్రేషన్ చేయటం, అంటే ఇంతమంది ఒక వ్యక్తిని ఓడించడానికి ఇంతమంది ప్రయత్నం చేస్తారా? ఆల్మోస్ట్ ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారంటున్నారు. క్షేత్రస్థాయిలో మంత్రులు అందరూ దిగారు, ఎట్టి పరిస్థితులు ముద్రగడ పద్మనాభం గారిని దింపారు, అందరు నాయకులు దింపి చివరికి ఇతన్ని ఓడించడానికి నాయకుడే పార్టీ అధినేత వచ్చాడంటే ఏంటి, మనం ఎందుకు గెలిపించుకోలేమనే భావన ప్రజల్లో కలిగింది.
కానీ మహిళా ఓటర్లే ఎక్కువగా మొగ్గు చూపుతున్నట్టు, జనసేనకి మొగ్గు చూపుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకని అంటే అక్కడ కాపు ఎక్కువ ఉన్నారు, I mean తొంభై ఏడు వేల మంది వరకు ఉన్నారు కాపులు.
తొంభై ఏడు వేల మంది ఓట్లు కాపులు
అయితే కాపు స్త్రీలకి సంబంధించి ఇటువైపు వైసీపీ కూడా కొన్ని పథకాలను తీసుకొచ్చింది.
తీసుకొచ్చింది.
ఇటువైపు అమ్మఒడి కానివ్వండి స్త్రీలకి, అలాగే కాపు నేస్తాన్ని తీసుకొచ్చింది, యాభై సంవత్సరాలు నిండినటువంటి స్త్రీలకి కూడా ఇవ్వడం అనేది తీసుకొచ్చింది.
కాపు నేస్తం అవన్నీ ఉంది
అయినప్పటికీ కూడా ఆ స్త్రీల ఆ ఓట్లు గెలుచుకోలేకపోయిందా వైసీపీ?
అవును అవును, ఎందుకు అది కరెక్ట్ పాయింట్ అడిగారు.
ఎందుకని మొగ్గు చూపింది?
మీరు అన్నట్టు రెండు లక్షల ముప్పై ఆరు వేల మూడు వందల తొమ్మిదిలో తొంభై ఏడు వేలు కాపులు డిసైడ్ ఫ్యాక్టర్. అటువంటి పదహారు సార్లు రెండు వేల యాభై రెండు నుంచి చూసుకుంటే ఇప్పుడు వరకు ఎలక్షన్స్లో ఎక్కువ సార్లు పన్నెండు సార్లు కాపులు అయ్యారు. మీరు అన్నట్టు కాపు నేస్తం, కాపు కార్పొరేషన్స్ గతంలో వెయ్యి కోట్ల నుంచి రెండు వేల కోట్లు ఇస్తున్నారు. ఐదు రెండు ఐదు రెండు పదివేల కోట్లకి ఆయన ఇచ్చింది మూడు వేల కోట్లే అంటున్నారు, అధికార పక్షం ఆరోపిస్తుంది. కాపు నేస్తం కూడా మధ్యలో ఆగిపోయింది అంటున్నారు. మీరన్నట్టు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పదిహేను వేలు ఇస్తానంటే ఒక కాపులకే కాదు అందరికీ ఇచ్చారు. అదే సమయంలో కాపులకి రిజర్వేషన్ ఇస్తానని చెప్పి వాళ్ళ తండ్రి గారు మేనిఫెస్టోలో పెట్టారు. కొడుకు చే చేస్తాడనుకుంటే ఆయన నేను ఇవ్వలేనని చెప్పాడు. అదే సమయంలో టీడీపీ టెన్ పర్సెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఎకనామికలీ వీకర్ సెక్షన్లో ఈడబ్ల్యూసీ కింద ఇవ్వాలి ఐదు శాతం అని చెప్పి అసెంబ్లీలో ఆమోదం తెలియజేశాడు. చేసిన దాన్ని ఈ సెంట్రల్కి పంపిస్తే మీ పరిధిలో ఉంది మీరు ఇచ్చుకోమంటే ఐదు శాతం ఇచ్చే సమయంలో అధికారం కోల్పోయాడు టీడీపీ. ఐదు వందల తొంభై ఐదు కళ్యాణ మండపాలు chandrababu నాయుడు గారు ఇచ్చారు కాపులకి రిజర్వేషన్, కాపులకి చదువుకోవడానికి స్టడీస్, అవన్నీ కూడా రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చేసి చేసి రద్దు చేశాడు. ఆయన అసెంబ్లీలో ఆమోదించింది కాపుల రిజర్వేషన్ అంశాన్ని కూడా ఫైవ్ పర్సెంట్ కూడా నేను చేయలేనని చెప్పి ఆ జీవో కూడా రద్దు చేశాడు. అంటే కాపులకి తీవ్ర అన్యాయం చేశారు జగన్మోహన్ రెడ్డి అనే భావన కలగబట్టే ఈరోజు మహిళల్లో నైంటీ పర్సెంట్ అక్కడ మహిళ, తోటి మహిళ కాపు వంగ గీత గారు ఉన్నా, ఆమె గతంలో ఎంపీగా పోటీ చేసిన పిఠాపురం ఎప్పుడు రాలేదనే భావన వాళ్ళకి కలిగింది. అక్కడ వర్మగారి పనితీరు, కరోనా టైంలో ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి యాభై కేజీల బియ్యం పెట్టు, టీడీపీ సాలిడ్గా పనిచేసింది. అందులో యూత్ కొత్తగా వచ్చిన ఓట్లు వాళ్ళ తల్లిదండ్రులు కూడా మార్చగలిగారు. వాళ్ళు వైసీపీ వైపు ఉన్న వాళ్ళు కూడా Janasena వైపు గాజు గ్లాస్ వైపు తీసుకురాగలిగారు. కాబట్టి ఈ తీర్పు అంటే కాపులు దూరం అయ్యారనే భావన ఈ ఎలక్షన్ ద్వారా కలుగుతుంది. ఎందుకంటే మాకు రిజర్వేషన్ డైరెక్ట్గా ఇవ్వనని చెప్పి ఇవ్వలేదు కదా, ఈయనకి మనం ఎందుకు ఇవ్వాలా, ఎవరి పథకాలు మా డబ్బులే మాకు వేస్తున్నారు కదా అనే భావన కలగబట్టి మీరు అన్నట్టు ఉమెన్స్ అయితే సాలిడ్గా, ముఖ్యంగా వికలాంగులు కూడా లైన్లో ఉండి వాళ్ళు కూడా Pawan Kalyan గారు గెలిపించుకోవాలని అంటున్నారంటే, చివరికి ఉండి ఒక ఒక డైలాగ్ నేను విన్నా, వాళ్ళు చెప్పిందంటే ఒకళ్ళు సోషల్ మీడియాలో, ఉండిలో వెంకటేశ్వర స్వామికి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ఎంతైతే లెక్క పెట్టుకుంటారో రేపు బ్యాలెట్లో Pawan Kalyan గారు ఓట్లు ఆ విధంగా లెక్క పెట్టుకోవాలంటున్నారంటే చూడండి, అంటే వాళ్ళకి ఆ విధంగా ఫిక్స్ అయిపోయారు, Pawan Kalyan గెలిపించుకోవాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలని. ఆ విధమైన భావన ఉంది కాబట్టి ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓటు పెరిగింది. ఇది మొత్తంగా ఇప్పుడు చూడండి, ఆయన ఓడిపోతారనేది కాడి నుంచి ఆయన గెలుస్తున్నాడు, ఆ విషయంలో మాత్రం పిఠాపురం గెలుస్తున్నాడనే వైసీపీ వాళ్ళు అనే పరిస్థితి వచ్చిందంటే చూడండి, దాన్ని బట్టి మనం అర్థం చేస్తాం.
రైట్. సో మొత్తం మీద పిఠాపురంలో Pawan Kalyan గారు గెలుస్తారు ఈసారి. పిఠాపురం Pawan Kalyan గారు సో ఎగరబోతుంది.
Janasena జెండా ఎగరబోతుంది, శాశ్వత చిరునామా పిఠాపురం అవుతుంది.
సో పది సంవత్సరాల నుంచి పార్టీని నడిపించుకొని కాపాడుకుంటూ వచ్చినటువంటి Pawan Kalyan గారు ఈసారి ఖచ్చితంగా అసెంబ్లీ మెట్లు ఎక్కుతారంటారు.
డెఫినెట్గా chandrababu నాయుడు గారి కుప్పం ఎట్లా శాశ్వత చిరునామాగా ఉందో, ఆయనకు కూడా పులివెందుల ఎలా ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి పిఠాపురం శాశ్వత చిరునామా Pawan Kalyan గారు అవబోతుంది. అది ఎవరు మార్చలేరు, ఆ సీటింగ్కి ఎవరు తీసుకోలేరు.
Okay, thank you sir, thank you so much. So మీ మీరు ఏదైతే ఆశిస్తున్నారో మీ అభిలాష అది నెరవేరుతుందో లేదో అనేది జూన్ నాలుగు వరకు తేలిపోతుంది.
<laughs>
రైట్, thank you అండి.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.